Hi friends, welcome to Pavithra Thoughts. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అవి తీసిన వీడియో అండి. ఈరోజు మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చూపిస్తాను. వేయకుండానే పడ్డ శ్రీగంధం చెట్లు అండి. అస్సలు వేయలేదు, దానికోసం ఎలాంటి కష్టం చేయలేదనమాట. అయినా చెట్లు పెద్దగా అవుతున్నాయి. అది చూపిస్తాను మీకు ఈరోజు తోట దగ్గర. ఉదయం లేవగానే ఇలా ప్రశాంతంగా ఉంటుందండి. పక్షుల అరుపులు, ఎదురుతా సూర్యుడు, దావన వెళ్తున్న పశువులు. పశువులు కొండకి తోలుకెళ్తారండి. అవి కొండకు ఉదయం ఎనిమిదిన్నర ఆ టైంలో తోలుకెళ్తే సాయంత్రం ఐదు గంటలకు మళ్ళీ తోలుకొని వస్తారనమాట. అందాక అవి కొండలో అట్లాగే మేస్తూ ఉంటాయండి. కిందికి వచ్చి కొన్ని నీళ్ళు తాగుతాయి, లేకపోతే అలాగే కొండలో ఉంటాయన్నమాట. ఇది తెల్ల అల్లనేరేడు చెట్టు అండి. ఇలా కోళ్ళందు ఉండడం వల్ల జెర్రులు కానీ తేళ్ళు కానీ అంది ఇక్కడ కనిపించవు. లేకపోతే ఇక్కడ చెట్ల కింద ఎక్కువ ఉంటాయి కదా, కోళ్ళు ఉండడం వల్ల అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదండి. ఇది తెల్ల అల్లనేరేడు చెట్టు అనమాట. చాలా బాగా పూతొచ్చిందండి. ఒక కొమ్మకు ముందే కాపు రావడం వల్ల కొన్ని కాయలు కూడా చూపిస్తానండి. మా పాప ఒకటి పీక్కొని కూడా పీక్కుంది, అదో చూడండి. ఇంకా కొంచెం కలర్ వస్తుందండి. మా పాపకి కొంచెం తొందర ఎక్కువ కాబట్టి ఒకటి పీక్కుందనమాట. సేమ్ తెల్ల ద్రాక్ష ఎలాగుంటుందో టేస్ట్ అదే విధంగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. చూడండి కాయలు అలా ఉంటాయి అన్నమాట. అలా బాగుంటాయండి టేస్ట్. ఈ ఒక్క కొమ్మకే ముందు పూత రావడంతో అక్కడ ఒకటి కాసిందనమాట. ఒకే ఒక గుత్తి కాసిందండి. ఇంకొక నెల నెరకల్లా మొత్తం కాయలన్నీ వచ్చేస్తాయి. అంత లోపల కాసిన కాసిన కాయలు మొత్తం మా పాప పీకుతానే ఉంటుందండి. ఉన్నివ్వదనమాట పాప. తనకి చాలా ఇష్టం ఈ పళ్ళంటే. ఉదయం లేవగానే చూస్తూ ఉంటుందన్నమాట, ఏ పండు మాయిందా అని. దానిలో ఉన్నిచ్చదనమాట. ఇంకా ఇటు సైడ్ ఏమో మందారాలు ఉన్నాయండి. రెండు రెండు మందారాలు కలిపి నాటారు. కానీ రెడ్ ఒకటే బాగా కాస్తుంది, పింక్ సరిగ్గా కాయలేదండి. నేను ఈ వీడియో ఏడు ఏడున్నర లోపలే తీశానండి. అప్పటికప్పుడు సూర్యుడు ఇంకా పైకి వస్తూ ఉన్నాడు అనమాట చెట్ల మధ్యలో నుంచి. పిల్లలేమో మోదుగు పూలతో ఆడుకుంటా ఉన్నారు. నేను ఇక్కడ నుంచి మోదుగు పూలు తీసుకెళ్ళాను అనమాట. ఆ పువ్వులు ఎండబెట్టి పెడితే మనం వసంతం చేసుకోవచ్చని అందుకోసమని అలా తీసుకెళ్ళి ఎండబెట్టామండి. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత మేము తోటకి వెళ్తూ ఉన్నాము. వదిన వాళ్ళు గడ్డికి వస్తారు, ఇంకా మేము చూద్దాంలే శ్రీగంధం చెట్లు మీకు చూపిద్దామని నేను వెళ్తున్నాను. అందరం కలిసి వెళ్ళామన్నమాట. ఇలా మాకు దగ్గరలోనే కొండ ఉంటుందండి, చాలా దగ్గరలోనే అనమాట. ఒక కిలోమీటర్ కూడా దాటకముందే కొండ ఉంటుంది. అన్ని పెద్ద పెద్ద గుండ్లు ఉంటాయండి. చూడనీకి చాలా బాగుంటుంది. ఆ గుండ్లు కూడా ఎక్కచ్చు అనమాట. ఇది కుంకుడు చెట్టు అండి. మనం కుంకుడుకాయలందు దేనికైనా యూజ్ చేసుకుంటాం కదా, ఆ కుంకుడుకాయలు అండి ఇవి. తెల్లకందు పోసుకుంటాం కదా, ఆ కుంకుడుకాయలు. తోట గెట్టులో ఉందన్నమాట. చూడండి, చాలా పెద్ద చెట్టు, చాలా కాయలే కాసిందండి ఇది. రెండు వైపులా చాలా బాగా కాసింది. గెట్లో ఉంది, ఇటు దారిలోకి అటు తోటలోకి రెండు వైపులా ఉందన్నమాట. చాలా బాగా కాసింది, చాలా కాసిందండి కాయలు. ఇంకా మా పిల్లలు ఎక్కి తోటలోకి వెళ్ళాలని చూస్తున్నారు ఇద్దరు. తోటలోకి వెళ్తే ఇంకా శ్రీగంధం తోట అండి. ఇది శ్రీగంధం తోట అండి, మా అమ్మ వాళ్ళది ఇది. శ్రీగంధం చెట్టుకు ఖచ్చితంగా ఒక సపోర్ట్ చెట్టు అనేది ఉండాలన్నమాట. ఒక సపోర్ట్ ఉండాలన్నమాట. చెట్టు వేర్లతో ఈ చెట్టు బతుకుతుందండి. అందుకు అప్పుడు అవిసె చెట్లు వేశారు. అవి చాలా పెద్దగా అవుతున్నాయని అవి తీసేసి ఇప్పుడు అల్లనేరేడు అండ్ మామిడి చెట్లు ఏవో ఒక చెట్లు వేసేసారు చెట్టుకు చెట్టుకు మధ్యలో. ఇది తోటలోంచి తీసానండి. కుంకుడు చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా కాయలే కాసింది. పైకి చాలా పైకి పోయిందండి. ఈ చెట్టు పది సంవత్సరాల పైనుంచే ఉందండి.
గెట్లో పడింది అలాగే ఉందన్నమాట. ఇంకా తోటలో అలా తిరుగుతూ ఉన్నామండి. మామిడికాయలు చిన్న చిన్నటివి వచ్చాయి, ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి. చిన్న పిందెలుగా ఉన్నాయన్నమాట. బాగానే కాసిందండి. వీటికి కూడా అంతే మూడున్నర సంవత్సరం అట్లా ఉంటుందండి. చాలా ఏం లేం లేవు, కానీ బాగానే నిలబడ్డాయి దీనికి కాయలు. చూడండి చాలా బాగున్నాయి కాయలు అయితే. ఇంకా మా తమ్ముడు మా అన్న కొడుకు ఇద్దరు తిరుగుతూ ఉన్నాడు తోటలో. మందు కొట్టాలని చూస్తూ ఉన్నారండి మామిడి చెట్లకి. అది బంక తెగులు ఏదో వచ్చిందని కొట్టాలని. ఇవి బెంగళూరు కాయలు అనుకుంటా. శ్రీగంధం చెట్లను కాపాడుకోవడం కూడా పెద్ద టాస్కే అండి. పది సంవత్సరాలు అయిందనమాట మా అమ్మ వాళ్ళు నాటి. దీళ్ళకు గంధం వచ్చిందా లేదా అని దొంగలు వచ్చి దానికి ఘాట్లు పెట్టి చూసారండి. పది చెట్లకు పెట్టారు కింద. ఒక చెట్టు మాత్రం కోసుకెళ్లారు, కొంచెం గంధం వచ్చింది అనుకుంటా కోసుకెళ్లారు. ఇంకా అందుకే ఇప్పుడు ఫినిషింగ్ అంతా వేయాలని చెప్పి చుట్టూరా వేయాలనుకుంటున్నారండి. ఇంకా ఏడెనిమిది సంవత్సరాలు దీనిని కాపాడుకోవాలి, అంతవరకు చాలా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట.
ఏమైంది నాన్న నీకు? బరువు మొయ్యలేకపోతున్నావా? ఇంటికాడ తినవు, ఇప్పుడు ఆకలి అవుతుంది అంటావు.
ఇలా ఉన్నాయండి చెట్లు. దీనిలోనే ఇప్పుడు స్టార్ట్ అవుతుందన్నమాట, గంధం స్టార్ట్ అయి ఉంటుంది. కానీ ఇవి పక్క తోటలో ఎలా మొలిచాయనేది మీకు చూపిస్తాను. దీనికి గింజలు అనేటివి ఉంటాయండి. ఆ గింజల వల్ల పక్క తోటలోకి వెళ్ళాయి. పక్షులను తీసుకెళ్ళి తింటూ ఉంటాయి కదా, అవి మళ్ళీ తిన్న ఇత్తనాల్ని పడేస్తూ ఉంటాయి. చూడండి ఇవి ఇత్తనాలండి, ఇలా ఉంటాయి ఇత్తనాలు. ఈ ఇత్తనాలు తిని పక్క తోటల్లో కొండల్లో అందేస్తాయి కదా, అవి అట్లా మొలకెత్తాయి అన్నమాట. చూపిస్తానండి ఆ చెట్లు కూడా మీకు చూపిస్తాను. పక్క తోటలోనే ఉన్నాయి. గెట్లకు కొండల్లో ఎక్కడ పడితే అక్కడ మొలిచాయండి. తోటలో కన్నా కూడా పక్కనే చాలా బాగున్నాయి అన్నమాట. దానికి సపోర్ట్ చెట్లు అంటే దానికి సపోర్ట్గా ఉండే చెట్లు వేర్లటి ఎక్కువ ఉంటాయి కదా, పక్కన ఉండేటివి అయితే గెట్లలో పండేటివి, అందుకు అవి చాలా బాగా వచ్చాయండి. ఇది మా తోట దాటుతానే పక్కలోనే ఉందన్నమాట. అంటే మా వాళ్ళదే అండి ఆ తోట కూడా, జామ తోట. ఆ తోటలో ఉన్నాయన్నమాట చెట్లు. పదహైదు సంవత్సరాల పైన అయితే కానీ గంధం బాగా తయారవుతుందన్నమాట. పదహైదు సంవత్సరాలు జాచబడుతుందండి. మనం ఆ తర్వాత ఎక్కువ ఎన్ని రోజులు పెట్టుకుంటే అంత గంధం ఎక్కువ అవుతుందంట. ఇదో ఇట్లా బయటికి వెళ్తున్నామండి. బయటికి వెళ్ళిన తర్వాత ఆ గెట్లకు ఉన్నాయి చూపిస్తానండి. తోటలో ఉన్నట్టేమో ఎంత కష్టపడి పెంచుతున్నా అవి అట్టట్టున్నాయండి. గెట్లలో చూడండి ఎంత ఆరోగ్యంగా ఎంత బాగున్నాయో. అవి పడ్డ ఇత్తనాలే అండి, ఇత్తనాలతో వచ్చినటివి అవన్నీ. చూడండి ఇక్కడ ఉన్నది ఆ చెట్టే. ఇవి బయట దావకున్నాయండి. ఇక్కడ ట్రాక్టర్లు అన్నీ తిరుగుతూ ఉంటాయి. ఆ దుమ్ము ధూళికైనా కూడా చూడండి ఎంత బాగున్నాయో చెట్లు. ఈ చెట్ల పక్కన ఉన్న చెట్ల ఏర్ల వల్ల ఇవి బాగా స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట. చూడండి ఎంత పొడవు ఉందో. ఈ చెట్లన్నీ చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. అది అక్కడ చూడండి ఫోల్ దగ్గర ఉన్న చెట్లు కూడా ఎంత పెద్దగా అయిందో, అది కూడా శ్రీగంధం చెట్టే అనమాట. ఇక్కడ దారి పొడవునా పడ్డాయండి. మా అమ్మ వాళ్ళ తోట పక్క తోటలో మొత్తం గెట్టు పొడవునా ఉన్నాయి. కొండలో కూడా పడ్డాయంటండి, కొండలో కూడా ఉన్నాయి. చూడండి ఈ దావలో ఇది ఇక్కడ ఒకటి పడింది. ఇంకోటి కరెంట్ పోల్ దగ్గర చూడండి ఎంత పెద్దగా ఉందో, ఇది కూడా అదే అండి. కానీ ఇంకా నీట్, దానికి ఏం మెయింటెనెన్స్ లేదు, ఏం లేదు, అయినా చూడండి ఎంత బాగుందో. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా చెట్టు అయిందో.
వీళ్ళ దీళ్ళని వేయలేదు, ఏం చేయలేదు, అయినా ఎంత బాగా పడ్డాయో, ఎంత బాగా వచ్చాయో. తోటలో మాత్రం ఇలా ఉన్నాయండి, మందులు కొట్టుకుంటా అన్నీ చేస్తూ ఉంటే. మామిడి చెట్లకండి మందు కొడుతుండేది, బంక తెగులు ఎక్కువైందని కొడుతున్నాడు. అది కూడా మన దగ్గర ఏదన్నా ఎక్కువ పవర్ కాందే కొడతాడనమాట, మరీ ఎక్కువ పవర్ అయినది కొట్టడు. ఇక్కడ గడ్డి కోస్తున్నారనమాట. మా వదిన మా తమ్ముని భార్య ఇద్దరు గడ్డి కోస్తూ ఉన్నారు అక్కడ. ఈ పిల్లలంతా తెచ్చి ట్రాక్టర్లో వేస్తూ ఉన్నారు. మీకు ఇప్పుడు చూపిస్తానండి జామ తోటలో ఎలా ఉన్నాయి శ్రీగంధం చెట్లు అనేది. ప్రతి జామ చెట్టుకు ఒక శ్రీగంధం చెట్టు పడిందండి. అసలు అవి వేయలేదు, పెట్టలేదు, ఇంకా ఎగస్ట్రా ఉన్నది పీకేస్తున్నారు. చూపిస్తాను రండి.
లేనట్టుకోనట్టు కోటే.
శ్రీగంధం చెట్లు, జామ చెట్లు చూడు ఎట్లుందో.
అదోరా అదో
శ్రీగంధం చెట్టు, జామ చెట్లు ఎన్ని చెట్లు ఉన్నాయో చూడు.
అదో రమతము శ్రీగంధం, ఇదో రమత్త, ఇదిగో రమత్త.
ఇది కూడా అదే.
ప్రతి చెట్టుకు ఒక్కొక్కటి ఉంది రమత్త.
చాలా ఉన్నాయి.
మా తాతకు అదృష్టవంతుడా. చూసుకో,
మేలు కదా మరి.
నాకు అయిపోయింది. చూడు పూలు ఎంత బాగున్నాయో.
చూడండి చెట్టు, ఇది చూడు ఎంత పెద్ద చెట్టు ఇదో ఇదే.
గౌరీ ఇది అదే నేను చెప్పింది, నాకు చక్కగా పోయింది అనేది.
చక్కగా పోయింది బాగా.
ఏ
ఏందబ్బా బాగా హరీష్, ఇంకా పాని ఇంక అట్లే వాడిని.
నేనైతే నేనైతే చట్టాలు.
చూశారు కదండి, ప్రతి జామ చెట్టుకు ఒక శ్రీగంధం చెట్టు పడింది అనమాట. ఎలాంటి కష్టం లేకుండానే పడింది. ఇక్కడ చూడండి ఇంకో చెట్టు ఎంత బాగుందో. ఇలా చాలా చోట్ల పడ్డాయండి.